ప్రభుత్వ రంగ బ్యాంకులను కేంద్ర ప్రభుత్వం తమ మోసపూరిత మిత్రులకు అపరిమిత వనరుగా ఉపయోగిస్తోందని కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ ఆరోపించిన విషయం తెలిసిందే. రాహుల్ వ్యాఖ్యలపై కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ మండిపడ్డారు. ఆయన విమర్శలను తిప్పికొట్టారు. ప్రభుత్వ రంగ బ్యాంకులను యూపీఏ హయాంలో తమ బంధుమిత్రులు, చీకటి వ్యాపారుల కోసం ఏటీఎంలా వాడుకున్నారంటూ విరుచుకుపడ్డారు. తాము చెప్పిన వారికే రుణాలు ఇవ్వాలని బ్యాంకు సిబ్బందికి ఫోన్లు చేసి వేధించేవారని నిర్మలా సీతారామన్ ఆరోపించారు. కానీ నరేంద్ర మోదీ హయాంలో బ్యాంకులు, ప్రత్యేకంగా ప్రభుత్వ రంగ బ్యాంకులు గణనీయమైన పురోగతి సాధించాయని తెలిపారు. బీజేపీ హయాంలోనే 54 కోట్ల జన్ధన్ యోజన ఖాతాలు, పీఎం ముద్ర రుణాలు, స్టాండప్ ఇండియా, అలాగే పీఎం స్వానిధి వంటి స్కీమ్స్ తీసుకొచ్చినట్లు తెలిపారు. మోదీ హయాంలో 4RS వ్యూహంతో పాటు పలు సంస్కరణలు అమలు చేస్తున్నామని, 3.26 లక్షల కోట్ల రూపాయల రీక్యాపిటలైజేషన్తో ప్రభుత్వ రంగ బ్యాంకులను బలోపేతం చేశామని కేంద్ర మంత్రి అన్నారు. నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ రాహుల్ గాంధీ వాస్తవాలు మాట్లాడాలి, బ్యాంకుల్లో కష్టపడి పనిచేసే ఉద్యోగులపై అసత్య ప్రచారం చేయడం మానుకోవాలి, ముందుగా ఆయన బ్యాంకింగ్ సెక్టార్పై అవగాహన పెంచుకోవాలి. యూపీఏ హయాంలో బ్యాంకులను ఏటీఎంలా వాడుకున్నారు. కాంగ్రెస్ నేతలు చెప్పిన వారికే రుణాలు ఇవ్వాలని ప్రభుత్వ రంగ బ్యాంకుల్లోని సిబ్బందికి ఫోన్లు చేసి వేధించారు. రుణాలు ఇవ్వని పక్షంలో వారిని టార్గెట్ చేసేవారంటూ పేర్కొన్నారు.